అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీ ఇంప్లిమెంటేషన్కి సంబంధించి రేపు ఉద్యోగుల జేఏసీ ప్రత్యక్ష సమావేశం ఏర్పాటు కాబోతుంది. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్దారుల సమస్యల పరిష్కారం కోసం ఈ నెల 26న అంటే రేపే ప్రత్యక్ష సమావేశం ఏర్పాటు చేస్తున్నామని తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ గురువారం ఒక ప్రకటనలో తెలిపింది. 17 నెలలుగా వేచి చూసినా ఫలితం లేదని, ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరమని పేర్కొంది. పెండింగ్లో ఉన్న 9,000 కోట్ల బిల్లులు వెంటనే చెల్లించాలని, 5 కరువు భత్యాలను వెంటనే విడుదల చేయాలని, సిపిఎస్ను రద్దు చేయాలని, 51%తో ఫిట్మెంట్తో పీఆర్సీని అమలు చేయాలని, గచ్చిబౌలిలోని స్థలాలను భాగ్యనగర్ టీఎన్జీఓలకు కేటాయించాలని తదితర డిమాండ్లను ప్రధానంగా జేఏసీ తెలిపింది. ఇక జీవో 317 బాధితులకు న్యాయం చేయాలని, ప్రభుత్వ శాఖల్లో పదోన్నతుల కమిటీలను ఏర్పాటు చేసి జాప్యం లేకుండా ప్రమోషన్స్ ఇవ్వాలని డిమాండ్ చేసింది. ప్రభుత్వం నుంచి హామీలే తప్ప ఇచ్చిన మాట నెరవేరడం లేదని, అందుకే శనివారం నాంపల్లిలోని టీఎన్జీఓ భవన్లో నిర్వహిస్తున్నట్లు జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శి శ్రీనివాసరావు పేర్కొన్నారు. ఉద్యోగుల ఓపిక సహనాన్ని పరీక్షించొద్దు. ప్రభుత్వ ఉద్యోగుల ఓపిక సహనాన్ని పరీక్షించొద్దని, చేతగానితనంగా భావిస్తే పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయని టీఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్వర్, కార్యదర్శి ముజీబ్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సంగారెడ్డిలో టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బోనాల వేడుక కార్యక్రమానికి వారు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఉద్యోగుల సమస్యలపై సబ్ కమిటీ వేసి సమస్యలు పరిష్కరిస్తామని మాట ఇచ్చి నెల గడుస్తున్నా ఇప్పటివరకు జేఏసీ చైర్మన్ను చర్చలకు పిలకపోవడం సరికాదన్నారు. ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అంశాలతో పాటుగా పీఆర్సీ తదితర డిమాండ్లకు సంబంధించి రేపు ప్రత్యక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. Thank you friends, have nice day.